Sir sir
మీరు రాకండి.
సార్ లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు సార్. ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్? సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరెలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు.
సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు సార్. మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఆడవాళ్ళు లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి 10 మినిట్స్ అవుతుంది సార్. మేడం వెళ్తారు.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ మీ ఎంపీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్ రాజకీయం గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ వచ్చేవాళ్ళం కాదు సార్.
12ంటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి. నేనే వేరే కాదు సార్, మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళున్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్లలు పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించడానికి వచ్చినాక ఏమైంది సార్? సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోగొడతారు ఇప్పుడు.
పెట్టి మాట్లాడినా ఎంతవరకు కరెక్ట్ కాదు.
లేదు, ఇప్పుడు ఇంకేమని చెప్పరు. ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో ఒకటి వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది.
విషయం చెప్పండి.
ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఎవరైనా
సార్
ఆ ప్రాసెస్ ఒక్క
అలౌ చేయరు కదా.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటుంది?
నిమిషం నాన్న. ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పట్లేదు. నేనైతే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు
అప్పుడేంటి అనుమతి లేదు సరే, కారణం
అనుమతి లేదు అనేది ఎవరు?
అనుమతి లేకపోవడానికి కారణం కారణం
ఏంటి? కారణం ఏదైనా ఉండాలి కదా.
కాదు సార్.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది.